హలో.
హలో.
హలో, ఎవరన్నా?
అన్నా, ఇది నిన్న కూకట్పల్లిలో బండి పట్టుకుంటారా అన్న ఇది?
అవునన్నా.
ఎక్కడిదన్నా డిస్ట్రిక్ట్ పాసింగ్ ఏది?
ములుగు.
భువనగిరా?
ములుగు, ములుగు, వరంగల్ ములుగు.
వరంగల్ ములుగా.
ఉమ్.
ఎంత వేసిండ్రన్నా ఫైన్ అది?
ఇప్పుడు 3000 అయినాయి అన్న.
3000 తెచ్చుకున్నా అన్నా?
బండి తెచ్చుకోలే, రిసిప్ట్ ఇచ్చిండు, మళ్ళీ హైదరాబాద్కి వస్తున్నా.
అవునా?
ఆ,
ఏం లేకుండా పేపర్లు లేకుండానా నీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా?
అన్నీ ఉన్నాయి.
అవునా? ఏదో అది మన వాళ్ళు చెప్తుండ్రు కదా డ్రైవింగ్ లైసెన్స్ అవి లేకుంటే పడుతుండ్రు అని.
అన్నీ ఉన్నాయి కానీ పర్మిట్. ఆ, నిన్న అది అడిగిండు, ఏం లేవు ఇంద్రా అది ఇది అని చెత్త చెత్త అనుకుంటా మాట్లాడిండాడు. కానీ ఇప్పుడు వీడికి వచ్చినాక అన్ని ఇచ్చినా కదా, ఇచ్చిన తర్వాత అది సిటీ పర్మిట్ లేదనేసి వేసిండు, 2400 వేసిండు.
ఆ, ఆ.
2400 వేసి డీడీ కట్టుకురమ్మన్నాడు బ్యాంక్ లో వెళ్ళి. డీడీ కట్టుకురావాలంటే బ్యాంక్ అకౌంట్ ఇక్కడ దగ్గరలో లేదనేసి బ్రోకర్ ఉంటారు కదా, ఆయనకి ఇస్తే ఆయన డీడీ ఇచ్చిండు, 600 ఎక్స్ట్రా తీసుకున్నాడు, మొత్తం 3000 అయింది.
అయితే అవు. అక్కడ 3000, మళ్ళీ ఇక్కడ ఏమన్నా అవుతాయేమో.
మళ్ళీ అక్కడే ఉంటది, రిసిప్ట్ ఇస్తే ఇస్తారు అనేసి అన్నారు.
అంతేనా? ఏ దేని గురించి అదే ఖాళీ పర్మిట్ గురించి చేసిండా?
పర్మిట్, పర్మిట్ పర్మిట్
లైసెన్స్ అది ఉండేనా నీ దగ్గర?
అన్నీ ఉన్నాయన్న, ఎందుకు లేవు? కొత్త బండి టీసీ 6 మంత్స్ కూడా కాలేదు.
అవునా? చాలా బండ్లు పట్టుకున్నంట కదా అన్న, ఎన్ని బండ్లు పట్టుకుంటారు అక్కడ?
30 కట్టుకున్నారన్న నిన్న.
అవునా?
మళ్ళీ ఇవాళ కూడా ఏడా అంటే మన బాలాజీ నగర్ యాప్రాలు పోయే బాలాజీ నగర్ రూట్ ఉందా, ఇవాళ కూడా ఆపిరంట.
అవు అవు.
ఆడ ఒక 10-15 బండ్లు ఆపిరంట ఇవాళ. వాళ్ళ ఆప్సి కూడా కాడనంట.
ఆ.
ఇంకా ఎన్నో 2-3 చోట్ల పెట్టిరంట ఆపిరని అంటున్నారు. ఆడ నుండి ఫోన్ వచ్చినాయి, మా డ్రైవర్లు ఫోన్ చేసి.
అరే అదే ఇబ్బంది అవుతుందన్న నాది కూడా ఇక్కడ 05 ఉంది.
ఇవాళ కూడా 3 చోట్ల ఆపుతున్నారని తెలిసింది నాకు.
ఆ. ఎక్కడెక్కడన్నా?
ఈ బాలాజీ నగర్ యాప్రాలు ఉంది కదా,
అక్కడ ఒకటి, ఇంకోటి, ఇంకా రెండు.
యాప్సి కూడా
అది రెండు అక్కడనే వస్తాయేమో కదా.
ఏమో మరి అక్కడ ఇక్కడ 2 చోట్ల ఆపిరు అనేసి అంటున్నా.
హబ్సిగూడ అంటే సికింద్రాబాద్ వస్తుందేమో. ఇది బాలాజీ నగర్ ఇక్కడ అవుతుంది. అయితే ఇక్కడ నిన్న పట్టుకున్నారు, ఇక్కడ ఈ రోజు కూడా పట్టుకుంటుండ్రా ఏమన్నా తెలుసా కూకట్పల్లి?
మనకు తెలియదన్నా కూకట్పల్లి. ఇప్పుడు ఏడా నేను మార్నింగ్ లేచి ఇటే వచ్చాను కదా.
అవునా? సరే, అదే ఏంటంటే ఖాళీ డ్రైవింగ్ లైసెన్స్కు దానికి వేస్తుండ్రు అంటే నేను లైట్ తీసుకుందాం అనుకున్నా. అదే చెప్పంగా వింటున్నా అనుకో.
పర్మిటే రాసిండాడు 2400. ఆ డిఎల్ ఏదో రాసిండు, అది ఏమో అర్థం కాలేదు.
అవునా?
డిఎల్ అంటే ఏంటిదో అర్థం కాలేదు.
అది
224 రూపాయలు రాసిండు అది.
ఆహా, అది కొత్త బండి ఉన్నందుకు అంత తక్కువ అయిందేమో నీకు. పాత ఇంకా కొంచెం 19 అట్లా ఉంటే ఎక్కువ అవుతుందేమో కదా.
ఏమో తెలియదన్నా, ఇక నాకైతే అంత రాసిండు.
సరే అన్న, thank you అన్న. అదే నాది చూసి నడిపించుకుందామని.
చూసి నడిపించుకోవడమే తప్ప చేసేది ఏం లేదు ఇక.
ఆ,
ఆడు చేస్తాడు ఈడు చేస్తాడు అంటే ఎవడు ఏం చేయడానికి రాదు.
ఆ, ఎవరేం చేయరన్నా,
కలిస్తే అందరూ ఒకటేసారి కలిస్తే అందరు కలిసి చేయాలి, ఎవడేం చేయలేడు. చేస్తే అందరూ ఒకటేసారి ఆపేయాలి, రోడ్డు మీద కూర్చోవాలి. లేదా ఎవరేం చేయడు, చూసి నడుపుకోవాలి, పట్టుకున్నప్పుడు పోయి కట్టుకొని రావాలి అంతే.
వాళ్ళైనా ఫేమస్ గురించి చేస్తుండ్రన్నా, ఎవరు రారు. ఫేమస్ కానీ ఎవరు పిలిస్తే ఎవరు రారా.
ఏదో స్పెషల్ రైడ్ అనేసి అంటున్నారు నిన్న.
సరే అన్న,
హన్మకొండ బస్ స్టాండ్ క్యూఆర్
పోయొచ్చిన ఆర్టీ ఆఫీస్కి?
అయిపోయిందన్న, రిటర్న్ అయినా ఆల్రెడీ బస్ అయిపోయింది.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే.
అయితే అన్నకు చూడండి, నిన్న మన అన్న పేరు గౌడు ఏమో, ప్రభాకర్ గౌడు ఏమో పేరుంది అన్నది. అన్న ఏమన్నాడంటే లైసెన్స్ లేదు ఆయన దగ్గర, బండి పేపర్లు లేవు, అందుకోసమే ఫైన్ వేసిండని చెప్తుండ్రు. అసంటిది ఏం లేదు, డ్రైవర్ దగ్గర అన్నీ ఉన్నాయంట. కొత్త బండి అది, అంత పడ్డది, 3000 పడ్డది. పాత బండ్లు ఉంటే నా దగ్గర 19 మోడల్ ఉండే, నేను నడిపించిన దానికి 10-10 వేలు 6 సార్లు కట్టిన. మీకు అర్థం కావాలని ఈ వీడియో చేసిన నేను. ఈ వీడియోని షేర్ చేయండి. మన రాజేష్ గౌడ్ అన్నని షేర్ చేయండి. రాజేష్ గౌడ్ అన్న ఎక్కడ పోయినా నాకు అర్థం కావట్లేదు, నిన్న బండ్లు పట్టుకుంటే రాలేడు పాపం. ఆయన ఏం చెప్తుండే, ఎవ్వరు రాడా అని చెప్తుండు, చూసిండ్రా? అట్లా ఉంటుంది. ఈ సొంటి టైంలోనే రావాలి మనకు, ఇసొంటి టైంలోనే యూనిటీ చూపిస్తే ఉంటుంది. మీరు యూనిటీ చేసి ఏం లాభం? ఆ యూనిటీ పనికి వస్తుందా? రూల్స్ రూల్సే అన్న, అందుకోసం చెప్తున్నా. తప్పకుండా సిటీ పాసింగ్ బండి తీసుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు సిటీ పాసింగ్ తీసుకుంటే నాకు ఒక రూపం లాభం ఉండదు దాంట్లో. మీరు తీసుకుంటే మీకే లాభం, మీకే మంచిగా ఉంటుందని చెప్తున్నాను నేను, అంతే. Thank you so much, bye bye.